హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం శనివారం. టైం చూసుకున్నట్లయితే తొమ్మిది గంటల దాదాపుగా యాభై ఐదు తొమ్మిది గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా గురుగాం వెళ్ళేది. ఇక్కడ నుంచి కంటైనర్ ఇవాళ ఎక్కితే ఇవాళ కంటైనర్ బయలుదేరితే దాదాపుగా వారం రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్న చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్కి చెందినటువంటి కిషోర్ గారు అయితే ఈ కారును అయితే కొనుక్కోవటం అయితే జరిగింది. హైదరాబాద్ వస్తే సారు ఛత్తీస్గఢ్ నుంచి హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవటం అయితే జరిగిందండి. Mahindra X U V five hundred W six variant అండి. రెండు వేల పదహారు కారు, డెబ్బై తొమ్మిది వేలు తిరిగినటువంటి కారు. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం ఉన్నాయి స్టెప్నీ టైర్తో సహా. అలాగే డెబ్బై తొమ్మిది వేలు జెన్యూన్ రీడింగ్, టూ కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ కార్ని నేను మన కిషోర్ గారికి ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఢిల్లీలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ ఉంది. White colour car, pearl white, non accident car అండి. మన మోహన్ లాల్ ఆ మోహన్ లాల్కి అయితే ఈ కార్ని అయితే కీన్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. మనోడు తీసుకెళ్ళి ఇక్కడ ఢిల్లీ నుంచి దాదాపుగా నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది కంటైనర్స్ ఉండే ఏరియా. అక్కడికి తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఈ కారు ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా వారం రోజుల వ్యవధిలో మేడ్చల్లో అయితే ఉంటుంది. సారుకు ఒక రోజు ముందు అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సారు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఈ కారుని అయితే హైదరాబాద్ మేడ్చల్లో హ్యాండ్ ఓవర్ చేసుకోవటం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చండి. ఈ కార్లు దాదాపుగా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో నాలుగు కార్లు అమ్మాయండి. ఈ నాలుగు కూడా నాలుగిట్లో రెండు రేపు బయలుదేరుతాయి చూడొచ్చు. డబ్ల్యూ సిక్స్ వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఇక్కడ లైట్ వల్ల ఏంటంటే కొద్దిగా షేడింగ్ అనేది డిఫరెంట్గా ఉంది, ఎల్లో కలర్లో పడుతుంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అండి. అన్నీ కూడా జనరల్ చెకప్ చేయించాను, అది కూడా షార్ట్ వీడియో పెట్టాను. బల్బ్స్ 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 అలాగే చూసుకున్నట్లయితే హారన్స్, అలాగే సైడ్ మిర్రర్స్ అన్నీ కూడా చెక్ చేయించి పంపించడం అయితే జరుగుతుందండి. అలాగే ఫుట్ బోర్డు కావాలంటే ఫుట్ బోర్డు వేయించాను. దాదాపుగా టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, స్టెప్నీ టైర్తో సహా చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల బంపర్ చూడొచ్చు. నేను వీడియో తీసినప్పుడు బంపర్ అయితే లేదు. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు పెట్టాను కారు కాస్ట్. ఏది వీడియోలో ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే కిషోర్ గారు అయితే తీసుకోవడం అయితే జరిగింది. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, genuine reading. Right side look అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వెల్వెట్ సీట్ కవర్స్ అంటారు వీటిని. వెల్వెట్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూడొచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగినటువంటి కారు. భయ్యా నికాల్లో గాడి చూడొచ్చు. టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయండి.
ఎక్ బార్ ఐసా పకడోనా భయ్యా. ఇంకా దాదాపుగా మొబిలియో ఒకటి అమ్మాను, అలాగే స్కోడా ర్యాపిడ్ ఒకటి అమ్మాను. ఇంకా రెండు కార్లు రేపు ఎక్స్యూవీలు బయలుదేరుతాయి. అలాగే ఈకోస్పోర్ట్ ఒకటి బయలుదేరుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక ఇటియోస్ అమ్మటం అయితే జరిగిందండి. దాదాపుగా ఒక ఐదారు కార్లు దాకా అయితే అమ్మటం అయితే జరిగింది. రోజుకు ఒకటి రెండు కార్లు అయితే బయలుదేరుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఈనాటి వీడియో. ఎలా అమ్మాయి భూల్ గయా పూచేతో కుछ भी नहीं होता, గాడి నికాల్దా ఫటాఫట్. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని ఇవాళ కూడా ఇవాళ చాలా అంటే చాలా సుడిపడ్డా అనమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి కూడా కస్టమర్స్ అయితే వచ్చారు. ఒక ఇనోవా క్రిస్టా కావాలి, అలాగే ఒక ఎండీవరు, ఒక ఫార్చునర్ కావాలని కస్టమర్స్ అయితే రావటం అయితే జరిగింది. వాళ్ళు ఇందాకే దిగారు. ఇందాక చూపించా కొన్ని కార్లు, రేపు మార్నింగ్ చూపించి వాళ్ళకు కూడా కార్లు ఇప్పేయాల్సి ఉంటుందండి రేపు. అలాగే ఇంకొక ఇనోవా క్రిస్టా కూడా డీల్ అయితే ఉంది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నా దగ్గర కొంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా మీరు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కార్లు అయితే అన్నీ కూడా ఇక్కడే చెక్ చేయించి పంపిస్తానండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.